రోజు మీరు చూసుంటారు ప్రపంచ న్యూస్లో, రిపబ్లికన్స్ డెమోక్రాట్స్ అందరు కలిసి వచ్చేయాలి, అమెరికాని కాపాడాలంటే మూడవ పార్టీ రావాలి. దానికి కావలసిన ఏర్పాట్లు 2016 నుండి నేను చేస్తున్నాను. ఇప్పుడు Elon Musk American party announce చేసి 1 వీక్ అయింది. నేను ఆల్ అమెరికన్స్ పార్టీ అంటే Democrats, Republicans, Indians, Asians, Africans, Hispanics, Jews, Muslims, Gentiles, lesbians, gays, వీళ్ళందరితో ఒక పార్టీ ఎప్పుడో ప్రపోజ్ చేశాము. ఇప్పుడు ఎలాన్ మస్క్ గారు పార్టీ పెట్టాలని ఆశతో ఉన్నారు కాబట్టి మేము కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డాలస్లో 100కి 18 ఓట్లు సంపాదించారు. అది నేను ఎలాన్ మస్క్ గారు క్యాంపెయిన్ చేస్తే నాకున్న ఫాలోయింగ్ మీకు తెలుసు. 50 రాష్ట్రాల్లో 1,00,000 మందిని గ్యాదర్ చేసిన చరిత్ర అమెరికాలో నా ఒక్కడికే ఉంది. వాషింగ్టన్ డీసీలో 14 లక్షల మంది గ్యాదర్ చేసిన చరిత్ర అక్టోబర్ 4, 1997లో అది నేను ఒక్కడనే చేయగలిగాను. అందుకని ఈ 10 రకాల గుంపులు కూడా మనకు మద్దతు ఇస్తారని మీకు తెలుసు. ఒక స్టేబుల్ లీడర్గా ఒక మాట మీదే 44 సంవత్సరాలుగా నిలబడ్డాను. ఎందుకు అంటే నేను అక్కడ అమెరికాలో పోటీ చేసి గవర్నర్ అవ్వగలను కానీ, సెనేటర్ అవ్వగలను కానీ, ప్రెసిడెంట్ అవ్వలేను. అందుకని నా కొడుకుని ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పటి నుండి. ఆ దేశం సర్వనాశనం అయిపోయింది.
దేనికి సార్ మీ కొడుకుని ప్రిపేర్ చేస్తారు?
భవిష్యత్తులో జార్జ్ బుష్ ఎలాగైతే కాంగ్రెస్ మ్యాన్, గవర్నర్, ప్రెసిడెంట్ అయ్యారో, నా కొడుకు కూడా అక్కడే పుట్టి పెరిగాడు కనుక ఒక కాంగ్రెస్ మ్యాన్గా ముందు గవర్నర్గా తర్వాత ప్రెసిడెంట్ అవ్వాలని నా కోరిక. ఎందుకు అంటే ఆ దేశం 2 పార్టీలతో సర్వనాశనం అయిపోతుందని 240 సంవత్సరాలు మనకు తెలుసు. మూడో వాడిని పార్టీ పెట్టనివ్వరు. కానీ నేను ఒకసారి పెట్టిన తర్వాత అడ్డుకోలేరు. ఇక్కడంటే ఈవీఎంలు గడబడి, ఇక్కడంటే ఈడీ, సిబిఐ, IT రైడ్లు. అక్కడ chief justice supreme court John Robertson నా మిత్రుడే, మీకు తెలుసు. 97లో వాషింగ్టన్ డీసీ మీటింగ్ అటెండ్ అయ్యాడు ఒక లాయర్గా. అక్కడ చట్టాలు పనిచేస్తాయి, ఇక్కడ చట్టాలు పనిచేయకుండా పోతున్నాయి. కనుక అక్కడ అమెరికాని, ఇక్కడ ఇండియాని, రెండు దేశాల్ని రక్షించాలని నా కోరిక, నా ప్రార్థన.
అంటే అక్కడ మీ కొడుకు, ఇక్కడ మీరా?
మీ అందరి సలహాతో మంచి జరగాలంటే ఇప్పుడున్న వాళ్ళందరూ ఫెయిల్ అయ్యారు ఇండియాలో. అదే నేను ప్రైమ్ మినిస్టర్ అయితే 300 లక్షల కోట్లు అప్పు తీర్చగలను, లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ తేగలను. హైదరాబాద్ 700 కంపెనీలు తీసుకొచ్చానా లేదా?